అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా ఏడు కిలోమీటర్ల దూరంలో ముప్పై ఐదు లక్షల ఇరవై ఎనిమిది వేలకి బ్యాంక్ ఆప్షన్లో G plus two plus penthouse building అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ బిల్డింగ్ అని అనమాట అండి. G plus two plus penthouse అనమాట. అరవై ఆరు గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న G plus two plus penthouse అనమాట. ఇది మనకి రోడ్డు ఫేసింగ్ వెడల్పు పదిహేను, లోతు నలభై అయితే వస్తుంది. మొత్తంగా అరవై ఆరు గజాలు అనమాట. ఈ ప్రాపర్టీ అనేది కమర్షియల్గా యూస్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ అయితే వస్తుందన్నమాట. ఇంటి ముందు రోడ్డు నలభై అడుగుల రోడ్డు. హెవీ వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది ట్రాన్స్పోర్టేషన్ పరంగా. సో ఈ ప్రాపర్టీ విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి ఏడు కిలోమీటర్ల దూరంలో అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చింది. ఎవరైతే సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో లో కాస్ట్లో హౌస్ కోసం చూస్తున్నాం అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ అండి. చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ ఉంది. లోపల గోడలన్నీ కూడా వాల్ కేరింగ్ చేసింది. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. పైన అటక్ కూడా ఉంది. ఇది వంటగది అనమాట. హాలు, బెడ్రూమ్లో అయితే మూడు రూముల్లాగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో ఇక్కడ మనం చూసుకుంటే లోపల ఇంటీరియర్ వర్క్ అయితే చేపించుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఎలివేషన్ పరంగా అంతా అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉన్నాయండి. సో ఈ ఏరియాలో ఇలాంటి బిల్డింగ్స్ అరవై లక్షల దాకా సేల్ చేస్తున్నారనమాట. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో ముప్పై ఐదు లక్షల ఇరవై ఎనిమిది వేలు అన్నది స్టార్టింగ్ ప్రైజు. ఇక్కడ నుండి ఆప్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.